నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, మీరు న్యూమరాలజిస్ట్ కూడా, అక్షరాల్ని బట్టి కూడా ప్రిడిక్షన్స్ ఇవ్వటం అనేది చూస్తూ ఉంటాం.
అవును.
ఏ ఏ అక్షరంతో పేరు స్టార్ట్ అవుతుంది మన న్యూమరాలజీలో అంటే ఆస్ట్రాలజీలో కూడా ఈ అక్షరం బట్టి ఈ రాశి, ఈ నక్షత్రం అయి ఉంటుంది అనేదే కదా, దానివల్లనే కదా అక్షరాలు వచ్చాయి కదా.
అవునవును. ఖచ్చితంగా.
కొన్ని మరి అక్షరాలు ఇంత మన జాతకాన్ని చెప్తూ ఉంటే, ప్రిడిక్షన్స్ అనేవి అందిస్తూ ఉంటే డెఫినెట్ గా అదొక బ్యూటిఫుల్ ఆర్ట్, అదొక బ్యూటిఫుల్ సబ్జెక్ట్. ఇప్పుడు అన్ని అక్షరాలు కూడా అద్భుతమైనటువంటి అక్షరాలే, కానీ కొన్ని చాలా పవర్ఫుల్గా అభివర్ణిస్తూ ఉంటారు. మీరైతే న్యూమరాలజిస్ట్గా ఏ అక్షరాన్ని పవర్ఫుల్గా చూస్తారు? ఏ అక్షరంతో ఈ రోజు మనం మొదలు పెడదాం ఈ ప్రోగ్రామ్ని?
తప్పకుండా అమ్మా. కాకపోతే అక్షరాలు చాలా, అన్ని అక్షరాలు ఆల్ఫాబెట్స్ 28 ఆల్ఫాబెట్స్ మనకి అన్ని మంచి పవర్‌ఫుల్ అక్షరాలే.
ఆల్ఫాబెట్స్ అన్ని.
కాకపోతే కొన్ని కాంబినేషన్స్ కొన్ని డేట్ ఆఫ్ బర్త్‌కి పవర్‌ఫుల్ మ్యాచ్ అవుతాయి. పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతాయి. చాలా మంది అంటారు, మా పేరులో నిజంగా మీరు చెప్పినట్టు ఆ నంబర్‌లు ఏం పనిచేయట్లేదు, మేము బాగానే ఉన్నామండి, బ్రహ్మాండంగా ఉన్నాం. సో దాని రీజన్ ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్‌కి ఆ అక్షరం వాళ్ళకి మ్యాచ్ అయింది. అందువల్ల ఏంటంటే ఒక 40 ఇయర్స్ లైఫ్ హ్యాపీ ఉంటుంది. ఆ రెస్ట్ ఆఫ్ the life ఏముంది, ఇంకా హెల్త్ అది ఆస్ట్రాలజీలో పోతుంది వాళ్ళకి. ఆస్ట్రాలజీ దశ విమదశ చూసుకొని దశల్లో ఏమైనా ఇబ్బంది ఉంటే దానికి పరిహారాలు చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో చాలా మందికి న్యూమరాలజీలో పేరు సక్సెస్ కావట్లేదు, పేరులో ఆ నెంబర్ పనిచేస్తున్నారు, మా పేరు అది, వాళ్ళ పేరు అది, కానీ నాకు ఆ ప్రాబ్లం లేదు అని అనడానికి కారణం ఏంటంటే అక్షరాల వల్ల వీళ్ళకి అది తెలియదు, ఆ డిఫరెన్స్ తెలియదు. సో ఆల్ఫాబెట్స్లో అన్నిటి కూడా అన్ని నెంబర్లు కానీ మంచి నెంబర్లే. కాకపోతే ఇవాళ నేను ఒక అక్షరం గురించి చెప్తాను.
ఓకే, లక్కీ నంబర్, నంబరా లక్కీ alphabet?
సో అది నాకు లక్కీ నెంబర్ అనమాట. ఇది యాక్చువల్లీ లక్కీ నెంబర్ కింద Lucky alphabet, lucky number కూడా,
Lucky number కూడా. ఏంటది?
So L,
L. Oh, L for Lakshmi, L for love.
Lakshmi, Lakshmi అమ్మవారు, Love అసలు మామూలుగా కాదు.
చెప్పండి.
ఎల్ అనేది అక్షరం అన్నింటిలోని పవర్ఫుల్ నెంబర్ అనమాట.
డెఫినెట్లీ.
సో ఎల్ అనే అక్షరం ఏంటంటే 3 అనే నెంబర్ని ప్రజెంట్ చేస్తుంది. సో దీనివల్ల ఏంటంటే ఈ ఎల్తో పేరు స్టార్ట్ అయిన వాళ్ళందరూ కూడా లైఫ్ స్టార్టింగ్ బాగుంటుంది. స్టార్టింగ్ చాలా బాగుంటుంది. అదృష్టం బాగుండి జాతకం నిజంగా బ్రహ్మాండంగా ఉంటే ఎండ్ ఆఫ్ the life కూడా బాగుంటుంది. So date of birth match అవ్వకపోతే వీళ్ళకి కష్టాలు స్టార్ట్ అవుతాయి. కానీ కొంత లైఫ్ అయితే సెకండ్ లైఫ్ తర్వాత అంటే ఆఫ్టర్ 30 years వీళ్ళు స్టార్ట్ అవుతాయి కష్టాలు, అంతవరకు ఏమి ఉండవు. సో చాలా మంది ఈ పేర్లు ఎల్తో స్టార్ట్ అయిన వాళ్ళందరూ కూడా హ్యాపీ లైఫ్. ఎవరైనా తీసుకోండి మీరు, లక్ష్మి తీసుకోండి, లావణ్యం తీసుకోండి, లహరి తీసుకోండి, తర్వాత లక్ష్మీనారాయణ తీసుకోండి అబ్బాయిల పేర్లు అయితే. సో ఎవరు తీసుకున్నా సక్సెస్ ఉంటుంది వాళ్ళకి.
అయితే లక్ష్మి అన్న పేర్లు లక్ష్మి అని చాలా కామన్ నేమ్ కదండి.
అవును,
లక్ష్మి రకరకాల లక్ష్ములు ఉంటారు, విజయలక్ష్మి, నాగలక్ష్మి, శ్రీలక్ష్మి, ఇట్లా రకరకాలు. ఈ మొత్తం పేరుని కన్సిడర్ చేయాల్సి ఉంటుందా? ఉత్త లక్ష్మినే ఎలా ఎలా చూస్తారు మీరు?
నేను ఓన్లీ ఎల్ అన్న లక్ష్మి గురించి చెప్తున్నా, ఓన్లీ ఎల్ అనే లెటర్తో తీసుకుంటున్నా.
ఇప్పుడు వాళ్ళది ఓన్లీ లక్ష్మి అయితేనే.
ఆహా, లక్ష్మి అని కాదు, ఓన్లీ ఎల్ అనే లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళ లైఫ్ గురించి చెప్తాను నేను ఇవాళ.
అవును, ఇప్పుడు అదే ఇప్పుడు లక్ష్మి అని ఉంది వాళ్ళ పేరు, వాళ్ళ ముందు నాగలక్ష్మి అని ఉంటే కాదు, లక్ష్మి అయితేనే.
లక్ష్మి అనే పేరు ఉంది కాదు, లక్ష్మి అనే పేరులో ఎల్తో స్టార్ట్ అయితే పేరు అన్నాను.
రైట్ రైట్, వెళ్తాను అంతే కదా, అంతే కదా,
నాగలక్ష్మి అని పేరు పెడితే అది మళ్ళీ నాగలక్ష్మి కింద వస్తుంది. సో అది ఎల్ లక్ష్మి కింద రాదు.
కరెక్ట్.
సో లక్ష్మి అని పేరు పెట్టుకున్నా, లావణ్య అని పేరు పెట్టుకున్నా, లహరి అని పెట్టుకున్నా, లలిత అని పెట్టుకున్నా, ఎల్తో స్టార్ట్ అయిన పేరు స్టార్టింగ్ వాళ్ళకి పేరు ఎల్తో స్టార్ట్ అవ్వాలి.
లలిత అని పెట్టుకున్నా, రైట్ రైట్, గాట్.
సో ఎల్తో స్టార్ట్ అయిన పేరు వాళ్ళకి లైఫ్ ఎలా ఉంటుందంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే ఎండ్ ఆఫ్ the life హ్యాపీయే. So చాలామంది లలిత అనే పేరు ఉన్న వాళ్ళు 60 ఏళ్ళ వయసు వాళ్ళు ఇప్పటికీ బాగానే ఉన్నామమ్మా, ఏం ప్రాబ్లం లేదు, హెల్త్ డిస్టర్బెన్సెస్ ఏం లేవు అంటారు. సో దానికి ఏంటి రీజన్ అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి ఆ పేరు ఆ ఎల్ అనే అక్షరం మ్యాచ్ అయింది. సో ఎప్పుడైతే ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఈ అక్షరం మ్యాచ్ అవుతుందో లైఫ్ బాగుంటుంది. 60, 17 ఇయర్స్ 70 ఇయర్స్ వరకు బాగానే ఉంటుంది. మ్యాచ్ అవునప్పుడు ఎఫెక్ట్ అవుతుంది. సో ఎందుకు మ్యాచ్ అవ్వదు అంటే కొంతమంది ఎల్తో పేరు స్టార్ట్ అయిన వాళ్ళు కొంతమంది మొండిగా ఉంటారు. సో నేను వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, ఎల్ లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళు మీరు ఇప్పుడు చూసే ప్రేక్షకులకు అర్థమైపోతుంది. ఈ మొండిగా ఉంటున్నారంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి యాంటీ కాంబినేషన్ ఈ పేరు స్టార్ట్ అయింది, దాన్ని సెట్ చేయాలి స్పెల్లింగ్ని, అది వాళ్ళ పేరుని బట్టి మనం సెట్ చేసేస్తాం.
Right,
అయితే ఏంటంటే ఎల్తో స్టార్ట్ అయిన వాళ్ళ పేర్లు ఫస్ట్ వీళ్ళకి ఏంటంటే హై నాలెడ్జ్ ఉంటుంది, High knowledge ఉంటుంది.
high knowledge.
సో ఏ విషయమైనా నేర్చుకోవడం, దాన్ని చెప్పడం, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం. చాలామంది నేర్చుకుంటారు కానీ చెప్పడం రాదు, కొంచెం చెప్తారు కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం సరిగ్గా రాదు. చెప్పడం మామూలు చెప్పడం వేరు, ఎక్స్ప్లెయిన్ చేయడం వేరు. Point to point, point to point explain చేయడం. అబ్బాయి ఇంత బాగా చక్కగా చెప్పారు ఈ కథ, ఇంత బాగా చెప్తాను తెలియదండి మాకు అంటారు. అలాంటి విషయాలు ఎల్ అనే వాళ్ళు ఎక్స్పర్ట్స్ అనమాట. సో వాళ్ళు చక్కగా చదవడము, చక్కగా మాట్లాడడము, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం. సో నాలెడ్జ్ హైగా ఉంటుంది. సో కొంతమంది నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళు ఒక నామమంత్రంతో నాలెడ్జ్ సంపాదించుకుంటారు. ఎడ్యుకేషన్ లేదు, ఒక నామమంత్రం చేసుకుంటారు వాళ్ళు. ఏదో శ్రీరామ శ్రీరామ అనుకున్నాం, లేకపోతే హనుమతే నమః అనుకుంటావు, దీనివల్ల వాళ్ళు నాలెడ్జ్ సంపాదించుకుంటారు ఎడ్యుకేషన్ లేకపోయినా. ఈ ఎల్ అనే అక్షరం వాళ్ళు కింద లెవెల్లో ఉన్నా పై లెవెల్లో ఉన్నా వాళ్ళు ఎప్పుడు హ్యాపీగానే ఉంటారు. సో ఎల్ అనే నెంబర్ ఎటువంటిది అంటే కింద పడుతుందంటే ఆ టైంకి చెయ్యి అందించి ఎవరో లాగుతారు బయటికి. సో ఆ కాంబినేషన్ ఉంటుంది వాళ్ళకి, ఆ హెల్ప్ ఎప్పుడు ఉంటుంది వాళ్ళకి. సో ఆ బ్లెస్సింగ్స్ ఉంటాయి వీళ్ళకి ఈ ఎల్ అనే అక్షరానికి. సో ఎల్తో ఎవరికైనా సరే ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తుంది అంటే అది వైవాహిక జీవితంలో వస్తుంది ఇబ్బంది, 90% అక్కడే వస్తుంది, ఇంకా మిగతా ప్లేస్ రాదు.
ఓ
ఎందుకంటే ఎల్ లెటర్ యాంటీ కాంబినేషన్లో పేర్లో ఉన్న అబ్బాయిలు వచ్చారనుకోండి డెఫినెట్గా ఇబ్బందులే. సో ఇది ఏ అక్షరంతో వస్తున్నారు యాంటీ కాంబినేషన్, ఎల్కి ఏది యాంటీ కాంబినేషన్ అన్నది ఎన్ అనేది పడదు, ఎన్ పడదు.
ఎన్ పడదా?
సో ఎన్ అనే పేరుతో వాళ్ళు కానీ వివాహం చేసుకుంటే ఎక్కువ డిస్కషన్స్ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. తర్వాత బి పడదు, బి పడదు, బి అనే అక్షరం వాళ్ళు కూడా ఈ ఎల్ అనే వాళ్ళకి బి అనే వాళ్ళు పడదు.
బి పడదు, ఎల్కి బి పడదు.
సో బి అనేది మామూలుగా డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ అదే మన న్యూమరాలజీ నెంబర్ ప్రకారంగా బి అంటే 2 కదండి, ఎల్ అంటే 3 కదా, 3కి 2 పడచ్చు కదా అనొచ్చు.
2కి 3కి పడుతుంది. కానీ 3కి 2 పడదు.
ఓ,
3 అనే అమ్మాయికి ఎల్‌తో పేరు స్టార్ట్ అమ్మాయిలకి బి అనే లెటర్‌తో అబ్బాయిలు పెళ్లిగా చేసుకోకూడదు.
ఒకవేళ బి అనే అబ్బాయి ఉన్నాడు, ఎల్ అనే అమ్మాయికి పడుతుంది కాదు, వైస్ వర్స అంతే.
పడదు. అంతే, వైస్ వర్సా పడదు.
వైస్ వర్స
సో, ఎందుకంటే డిఫరెన్సెస్ ఇద్దరు ఆలోచన విధానం అంటే బి అనే వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళు డిఫరెంట్‌గా ఉంటారు. ఏ మాటైనా దాటేయడం, దాని గురించి చెప్పడం మీకు వివరంగా చెప్తాను. సో, అందుకని వీళ్ళకి వాళ్ళకి పడదు.
పడదు.
ఖచ్చితంగా. వీళ్ళు కొంచెం నిజాయితీగా ఉంటారు. ఏ విషయమైనా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటారు. ఉన్నది ఉన్నట్టు చెప్పమంటారు. సో, ఫ్యాక్ట్ చెప్పమంటారు. సో, అబద్ధం చెప్పి అబద్ధం లైఫ్‌ని లీడ్ చేయడం ఇష్టపడరు ఎల్ అనే లక్షణం వాళ్ళు. అందువల్ల వీళ్ళు సక్సెస్ అవుతారు మెయిన్. సో, వాళ్ళు కొంచెం నిజాయితీగా ఉండడం వల్లే వాళ్ళు సక్సెస్ అయ్యేది. సో, అందుకని వీళ్ళకి కొన్ని నంబర్స్ పడిపోయినప్పుడు వాళ్ళకి మొండితనం వస్తుంది. ఆటోమేటిక్‌గా వాళ్ళకి వీళ్ళకి పడకపోవడం వస్తుంది. వైవాహిక జీవితంలో ఎక్కువ ఇబ్బందులు వస్తాయి. చాలామంది కలిసే ఉంటారు. కానీ వాళ్ళ రూమ్ వేరు, వీళ్ళ రూమ్ వేరు. ఒకే ఇంట్లో ఉంటారు. ఇద్దరు బెడ్‌రూమ్స్ వేరు ఉంటాయి. ఒకే జాబ్స్ చేసి ఇద్దరు మంచిగా ఫ్యామిలీ వచ్చినప్పుడు అందరిని కలిపి మాట్లాడుకుంటారు. కానీ వీళ్ళ పర్సనల్స్‌గా ఏవి డిస్కస్ చేసుకోరు. సో, ఫ్యామిలీకి హెల్ప్ చేస్తారు. ఫ్యామిలీకి సపోర్ట్‌గా ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్‌గా ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్‌గా ఉంటారు. కానీ వీళ్ళు పర్సనల్‌గా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సపోర్ట్‌గా ఉంటారు. ఇదేంటి ఫేస్ చేస్తది ఎల్ అనే అక్షరం అన్నమాట. ఈ ఎల్ అనే అక్షరం ఎంత డేంజర్‌గా ఉంటుందంటే ఎంత మంచిదో అంత డేంజర్ కూడా. అంటే లైఫ్‌ని హ్యాపీ ఎంజాయ్‌మెంట్ ఉండదు వాళ్ళకి. లైఫ్ లాంగ్ కష్టపడుతూ పని చేసుకుంటూ దేనికో దాన్ని ఒక మోటివేషన్ పెట్టుకొని, అంటే వాళ్ళ పిల్లలు ఉన్నారనుకోండి. సో, పిల్లల కోసం బతకాలి. అలా బతుకుతారు. మిగతా ఫ్యామిలీ నలుగురు. లేదు పేరెంట్స్ కోసం బతుకుతున్నారు అనుకోండి, మా పేరెంట్స్ నేను హెల్ప్ చేస్తున్నాను చాలు నాకు అది హ్యాపీ. అంటే వీళ్ళు చాలా చిన్న విషయం సాటిస్ఫై అయిపోతారు. ఆ విషయంతో వాళ్ళు ఉండిపోతారు. ఇది ఎల్ అనే అక్షరానికి ఉండే కాంబినేషన్. సో, వీళ్ళు చేయాల్సిన పరిహారాలు ఉంటాయి.
అయితే ఆ పడని అక్షరాలు అయితే బి అండ్ ఎన్ పడదు, ఈ రెండేనండి?
ఎన్ పడదు. ఈ రెండు ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అన్ని చెప్తూ ఉంటే పాపం వీళ్ళకి ఒక 1 ఇయర్ పెద్ద 1 మంత్ పెద్ద ఉన్నా గౌరవంగా నమస్కారం చేస్తే వీళ్ళకి ఆ ఉన్న రెస్ట్ ఆఫ్ ప్రాబ్లం కూడా రాదు. సో, చేయకుండా ఉన్నారనుకోండి ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లమ్.
అట్లా డెఫినెట్గా హ్యాపీ లైఫ్ కోసం చేయాలి వాళ్ళు.
సో ఇది ఒక మంచి టిప్, డెఫినెట్ గా ఇది ఫాలో చేయాలి. రైట్, రైట్, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మరి మీ పేరు కూడా ఏ అక్షరంతో మొదలవుతుంది మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి, ఏ అక్షరం నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్పాలి అనేది. ఓకేనా? రైట్ అండి, జయప్రద గారు చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే. శ్రీమాత్రే నమః.